శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు karkataka రాశి వారికి మాసంలో ఎలా ఉంటుంది, వారు ఏదైనా పని చేస్తే కలిసి వస్తుందా లేదా, వారు ఏ విధంగా ఉంటే మంచిగా ఉంటారు అనే అంశం గురించి మాట్లాడుతున్నారండి. ఈ karkataka రాశి వారు పునర్వసు 1వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు కలుపుకుంటే karkataka రాశిలోకి వస్తుంది. వీరికి గురుమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. పునర్వసు 1వ పాదం వారికి గురుమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు. అంటే ఉదాహరణకు గురువుతో ప్రారంభమైన పునర్వసు నక్షత్రానికి ఉదాహరణకు వారికి 35 సంవత్సరాలు ఉందనుకోండి, వారికి శని మహాదశ నడుస్తుందని అర్థం. శని 19 సంవత్సరాలండి. అలాగే పుష్యమి 4 పాదాల వారికి వీరు శని మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు. ఈ పుష్యమి నక్షత్రం వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా 34 సంవత్సరాలు, 32 సంవత్సరాలు ఉన్న వారికి బుధ మహాదశ ఇప్పుడు నడుస్తున్నట్టు అర్థం. ఆశ్లేష 4 పాదాల వారికి బుధ మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు. అంటే ఈ యొక్క 30 సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా కానీ శుక్రమహాదశ నడుస్తుందని అర్థం. ఇకపోతే పునర్వసు 1వ పాదం వారు కనకపుష్యరాగాన్ని 3.5 క్యారెట్లు లాకెట్లో కానీ ఉంగరం కానీ ధరిస్తే చాలా అద్భుతం. తర్వాత పుష్యమి నక్షత్రం 4 పాదాల వారు నీలాన్ని ధరించాలి. ఆశ్లేష 4 పాదాల వారు పచ్చని ధరిస్తే వారికి అనుకూలంగా ఉంటుంది. ఏ దశ నడుస్తుందో ఆ దశను కూడా మనం ఆ యొక్క దశానాథుని యొక్క రత్నాన్ని ధరిస్తే చాలా బాగా ఉంటుంది. ఇకపోతే గోచార రీత్యా ఈ మాసంలో వీరికి ఏ ఏ గ్రహాలు కలిసి వస్తున్నాయి, ఏ ఏ గ్రహాలు వీళ్ళు కలిసి రావట్లేదు అనే అంశాన్ని తెలియజేస్తున్నాను. గురుబలం ఉందండి. గురువు 11 ఇంట ఉన్నాడు. మనకున్న 9 గ్రహాలలో శుభకార్యాలు చేసే గ్రహం ఏదైనా ఉందంటే అది గురుగ్రహమే. వివాహాలు కానీ నూతన గృహాలు కానీ ఏదైనా శుభకార్యాలు చేయాలంటే గురువు ఉంటేనే జరుగుతూ ఉంటుంది. అది ధర్మశాస్త్రం కానీ జ్యోతిష శాస్త్రం కానీ చెప్పేది అదే. ఏకాదశ స్థానంలో గురువు ఉంటే ఏం జరుగుతుంది? ఈ ఏకాదశ స్థానంలో గురువు ఉన్నప్పుడు ఆర్థికంగా బాగా లాభం చేకూరుతుందండి.
ఏదైనా బంగారం కొనాలనుకుంటే ఈ సమయంలో చాలా చక్కనిది. ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు బ్రహ్మాండమైన ప్రమోషన్స్ వస్తాయి. అనుకున్న ట్రాన్స్ఫర్స్ కావాలనుకున్న కాడికి మీరు ఎక్కడికైనా వెళ్తారు. ఇంట్లో శుభ పరిణామాలు జరుగుతాయి. వివాహం కాని యువతి యువకులకు మంచి అవకాశం ఇది. ఈ అవకాశాన్ని జారవిడ్చుకోకుండా మీరు వివాహ సంబంధానికి వెళ్తే ఖచ్చితంగా మీకు అనుకూలమైన సంబంధాలు కుదురుతాయి. ఇకపోతే నూతనంగా గృహాలు కట్టాలనుకున్న మీరు ప్రయత్నాలు ప్రారంభించండి, ఖచ్చితంగా పనులన్నీ అవుతాయి. ఎందుకంటే ఇది మంచి మాసము. ఈ మాసములో మీకు ఏ పనైనా కూడా బాగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే రెండవ ఇంట శుక్రుడు ఉన్నాడు. రెండవ ఇంట శుక్రుడు ఉన్నప్పుడు మీకు ఆర్థిక లావాదేవీలు గురువు వల్ల, ఈ శుక్రుని వల్ల భోగలాలసాలు, ఆనందాలు, విందులు, వినోదాలు అన్నీ జరుగుతాయి. సృష్టిగా విందులు మాత్రం బాగా జరుగుతాయి. ఇకపోతే ఎనిమిదవ ఇంట శని, ఇది చాలా రోజుల నుంచి వెళ్ళి ఈ karkataka రాశి వారిని ఇబ్బంది చేస్తున్నది. కానీ గురుబలము, శుక్రబలము, రాహుబలము మూడు బలాలు ఉన్నాయి కాబట్టి ఈ శని యొక్క ప్రభావం చాలా తగ్గిపోయి ఇప్పుడు గతంలో కంటే మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. అష్టమ శని బాధ అనేది అంత పెద్దగా బాధించదని నా ఉద్దేశం. ఇంకా వీరికి కలిసి వచ్చే గ్రహం ఏమిటనంటే కేతు మూడో ఇంట ఉన్నాడు. కేతువు మూడో ఇంట ఉన్నప్పుడు జరిగే విషయం ఏమిటనంటే కేతు వల్ల కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. మీ తల్లిదండ్రులకు కానీ మీ వల్ల కానీ మీ ఇంటికి మంచి పేరు వస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. ఇది మీరు ప్రయత్నం చేయండి, మీకు ఖచ్చితంగా వీసా లభించి మీరు విదేశాలకు వెళ్తారు. ఆరోగ్య విషయంలో కూడా చాలా ఆనందంగా ఉంటారు. భక్తి విషయంలో మీరు ఏదైనా పుణ్యక్షేత్రాలు దర్శించాలని సుదీర్ఘంగా ఉన్న దూర దూర తీరాలలో ఉన్న పుణ్యక్షేత్రాలు దర్శించాలనుకుంటే ఇది అనుకూలమైన సమయం, చక్కని వాతావరణం. మీరు ఖచ్చితంగా ప్రయత్నాలు చేయండి, మీరు ఆ ప్రయాణాలన్నీ చేస్తారు. దైవభక్తి మెండుగా ఉంటుంది. ఈ యొక్క కేతు వల్ల మానసికంగా ఉల్లాసంగా ఉంటుంది, భక్తిభావం కలిగి ఉంటుంది, ఆనందంగా ఉంటారు. ఇతరులు మీ మాటను చక్కగా వింటారు. ఇంటిలో పెద్దవారు ఎవరైతే ఉంటారో ఈ karkataka రాశి వారు, పెద్దవారైనా చిన్నవారైనా వారందరూ కూడా వారి మాటను అందరూ వింటారు. వారి మాటనే కాదు, మీరు ఏదైతే అనుకుంటారో ఆ పనిని మీరు చెప్పిన విధంగా వారు చేస్తూ ఉంటారు. ఆర్థికంగా వెసులుబాటుతో పాటు మానసిక ఆనందము, ఏది ఏమైనప్పటికీ మొత్తానికి karkataka రాశి వారికి ఈ మాసము చాలా శుభ పరిణామాన్ని కలిగించే మాసమని చెప్పవచ్చును. మీరేదైనా డబ్బులు ఎవరికైనా ఇస్తే ఆ డబ్బులు మళ్ళీ మీకు రాక చాలా రోజులు పెండింగ్గా ఉండవచ్చు. ఈ మాసంలో మీరు వారిని అడగండి. వారిని అడిగితే ఖచ్చితంగా మీకు ఆర్థికంగా వారు ఇవ్వవలసిన బాకీలన్నీ వస్తాయి. కోర్టు తగాదాల్లో ఉన్న కేసులు కానీ, లేదా ఉద్యోగ విషయంలో ఏదైనా కేసులో ఉన్నా కానీ, ఏదైనా పోలీసుకు సంబంధించిన విషయాల్లో మీరు ఇరుక్కున్నా కానీ, మీరు ఈ మాసంలో దాన్ని చక్కగా దాన్ని పరిష్కరించగలుగుతారు. రాజకీయ రంగంలో ఉన్న ఈ karkataka రాశి వారికి మంచి రోజులు వస్తున్నాయని చెప్పవచ్చును. ఇంతకుముందు karkataka రాశిలో ఉన్న వారికి రాజకీయంగా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే అష్టమ శని వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే అష్టమ శని ఉన్నప్పటికీ కూడా గురువు, శుక్రుడు, రాహువు, కేతువు 4 ప్రధాన గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి శని ప్రభావం తగ్గిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు రాజకీయంగా ఏదైనా పార్టీ మారాలనుకున్నా కానీ, ఏదైనా నూతన పార్టీలో మీరు వెళ్ళాలనుకుంటే మీరు చక్కగా వెళ్ళవచ్చు, హ్యాపీగా ఉంటారు. రాజకీయ పదోన్నతి ఖచ్చితంగా జరుగుతుంది. ఇకపోతే విదేశాల్లో ఉండి వారు స్వదేశానికి రావాలని మీరు ఎదురు చూస్తూ ఉంటే ఈ ప్రయత్నాలు చేయండి. మీకు పాస్పోర్ట్లు, వీసాలు అన్నీ సక్రమంగా వచ్చేసి ఉంటాయి. ఇంటిల్లిపాది ఈ karkataka రాశి వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే అష్టమ శని ఉన్నప్పుడు కొంత మానసికమైన ఇబ్బంది, శారీరకమైన ఆ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇది karkataka రాశి వారికి ఆగస్టు మాసంలో ఉండే ఫలితాలు చెప్పాను. ఇకపోతే జాతకాల విషయానికి వస్తే ఎవరి జీవితాల్లోనైనా jatakam ప్రకారంగానే జీవితం నడుస్తూ ఉంటుంది. ఆ జాతకంలో ఏదైనా గ్రహం నీచపడిందని అంటే అది ఏ భావంలో ఉంది, ఆ భావం చెడిపోతుంది. ఉదాహరణకు గురువు ఉన్నాడు అనుకోండి, గురువు నీచస్థానంలో మకర రాశిలో ఉన్నాడు అనుకోండి, వారికి గురుబలం అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలాగే శుక్రుడు meenarasi లో ఉంటే ఉచ్చస్థానాన్ని పొందుతాడు, అదే kanyarasi లో ఉంటే నీచస్థానాన్ని పొందుతాడు. అప్పుడు శుక్రుడు ఇచ్చే ఫలితాలు శుక్రుడు మంచి స్థానాలలో గోచారరీత్యా ఉన్నా కానీ దాని సరైన ఫలితాలు ఉండవు. కాబట్టి jatakam వల్ల జీవితాలన్నీ మనం మార్చుకోవచ్చును, దాన్ని పరిష్కరించుకోవచ్చును. కాబట్టి జాతకాన్ని పరిశీలింపజేసుకుంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. మీకేదైనా జాతక సమస్యలు ఉండేది ఉంటే మీ date of birth, birth time, birth place అవి పంపండి. పంపితే దానికి నేను ఖచ్చితంగా పరిష్కార మార్గం సూచిస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.